ప్రభుత్వ కార్యాలయాల్లో కొంతమంది అవినీతి ఉద్యోగుల వల్ల ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఉదాహరణకు ఎంఆర్ఓ ఆఫీస్.
ఏరా, పిల్లలకు పాస్బుక్లు చేపించినావా లేదా?
ఏం పాస్ పుస్తకాలు ఏమోనైనా ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను, వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు.
Municipal office.
కట్టలేదా?
అయ్యో, దానికోసమే నా మున్సిపల్ ఆఫీస్ కాడికి పోతున్నాను. అప్రూవల్ కోసం అడిగితే లంచాలు ఇమ్మంటున్నారు.
Register office.
భూములు కొనడం వద్దు, అమ్మడం వద్దు. రిజిస్ట్రేషన్ ఆఫీసులో లెక్కలు అడిగినట్లు ఏడ అడగరాయా? ఈ బాధ ఎవరితో చెప్పుకోవాలా?
Police station.
ఆడళ్ళు ఆడళ్ళు కొట్లాడుకొని అనవసరంగా మా బావ పేరు ఇరికిచ్చినారు. ఆ పేరు తీసేయమంటే ఈ పోలీసులు ఏందో బా లంచం అడుగుతున్నారు.
Current office.
చాలా రోజులైందన్న కరెంట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా, దీని కనెక్షన్ ఇమ్మంటే ఇవ్వలేదు, లంచాలు అడుగుతున్నారు. ఎవరితో చెప్పుకోవాలో ఏమో తెలియలే, ఏం చేయాలో దిక్కు తెలియడం లేదు.
ఎవరైనా ప్రభుత్వ అధికారులు మీకు లంచం అడిగినా లేదా అక్రమ ఆస్తులు సంపాదించారని మీ దృష్టికి వచ్చినా ఈ క్రింది నంబరుకు సమాచారం ఇవ్వండి. ఈ నంబరు అనంతపురం మరియు సత్యసాయి జిల్లాలకు మాత్రమే వర్తిస్తుంది.